అంతి పదార్థం అనేది సాధారణ పదార్థానికి వ్యతిరేకంగా ఉంటుంది. ఇక్కడ కణాలకు ఒకే భారం ఉండి పూర్వ విపరీత ఆవేశం కలిగి ఉంటుంది. ఉదాహరణకు ఎలక్ట్రాన్ దగా ఆవేశం కలిగి ఉంటుంది, కు వ్యతిరేక కణం పోసిట్రాన్, ఇది సానుకూల ఆవేశం కలిగి ఉంటుంది. అంతి పదార్థం మరియు సాధారణ పదార్థం పరస్పరం కలిసినప్పుడు అవి ఒకరినొకరు నాశనం చేసుకుంటాయి. ఫలితంగా పెద్ద ఎత్తున శక్తి విడుదల అవుతుంది. ఈ ప్రక్రియను భౌతిక శాస్త్రంలో విశ్వం యొక్క మౌలిక స్వభావాన్ని అర్థం చేసుకోవటానికి అధ్యయనం చేస్తారు మరియు దీనిని వైద్యంలో పెట్, పోసిట్రాన్ ఎమిషన్ టోమోగ్రఫీ, స్కాన్ల వంటి ఆచరణాత్మక ప్రయోజనాలలో ఉపయోగిస్తారు. అంతి పదార్థం సహజంగా చిన్న పరిమాణాల్లో మాత్రమే ఉంటుంది, కానీ దీన్ని ఉత్పత్తి చేయడం మరియు నిల్వ చేయడం చాలా క్లిష్టమైనది మరియు ఖరీదైనది, ఎందుకంటే ఇది పదార్థంతో పరస్పరం కలిసినప్పుడు వెంటనే నాశనం అవుతుంది. సైన్స్ ఫిక్షన్లో అంతి పదార్థాన్ని శక్తివంతమైన శక్తి వనరుగా లేదా ఆయుధంగా చూపిస్తారు, కానీ వాస్తవ ప్రపంచంలో ఈ సవాళ్ల కారణంగా దాని ఉపయోగం చాలా పరిమితంగా ఉంది. అంతి పదార్థం ఉత్పత్తి చేయడం మరియు నిల్వ చేయడం అత్యంత కష్టతరమైన మరియు ఖరీదైన ప్రక్రియ కాబట్టి ఇది భూమిపై అత్యంత ఖరీదైన పదార్థంగా భావించబడుతుంది. తాజా అంచనాల ప్రకారం కేవలం ఒకటి గ్రాము అంతి పదార్థం ఉత్పత్తి చేయడానికి అరవై రెండు ఐదు ట్రిలియన్ల నుండి ఒక వంద డాలర్లు ట్రిలియన్ల వరకు ఖర్చవుతుందని అంచనా. ఉత్పత్తి ప్రక్రియ చాలా అసమర్థంగా ఉంటుంది. ప్రస్తుతం సిఈఆర్ఎన్ వంటి కణ వేగవంతకర్తలలో కొన్ని అణువులంత చిన్న పరిమాణంలో మాత్రమే అంతి పదార్థం ఉత్పత్తి చేయగలిగారు. అంతేకాక సాధారణ పదార్థం తాకినప్పుడు అంతి పదార్థం నాశనమవుతుంది కాబట్టి దీన్ని నిల్వ చేయడం కూడా ఓ ప్రధాన సవాలు. దీన్ని నిల్వ చేయడానికి కాంతి కష్టం ఉండే వ్యవస్థలు, మాగ్నెటిక్ ట్రాప్స్ వంటి సంక్లిష్టమైన పద్ధతులను ఉపయోగించాల్సి ఉంటుంది. ఈ సవాళ్ల వల్ల ప్రస్తుతానికి అంతి పదార్థం ఆచరణాత్మక లేదా వాణిజ్య ఉపయోగాలకు అనువుగా లేదు. అంతి పదార్థం అని సాదాసీదాగా అంతి పదార్థం అని పిలుస్తారు మరియు అంతి పదార్థం యొక్క వ్యక్తిగత కణాలను అంతికణాలు అని పిలుస్తారు. ఈ అంతికణాలు సాధారణ పదార్థంలోని కణాలకు అనుసరించే కణాలు, కానీ భిన్నమైన విద్యుత్ ఆవేశం లేదా ఇతర క్వాంటం లక్షణాలను కలిగి ఉంటాయి. ఉదాహరణకు పోసిట్రాన్ అనేది ఎలక్ట్రాన్ యొక్క అంతికణం, నెగటివ్ ఆవేశం బదులు పాజిటివ్ ఆవేశం కలిగి ఉంటుంది. అంటి ప్రోటాన్ అనేది ప్రోటాన్ యొక్క అంతికణం, పాజిటివ్ బదులు నెగటివ్ ఆవేశం కలిగి ఉంటుంది. అంటి న్యూట్రాన్ అనేది న్యూట్రాన్ యొక్క అంతికణం, అదే తటస్థ ఆవేశం కలిగి ఉంటుంది, కానీ భిన్నమైన అంతర్గత లక్షణాలు, బారియన్ సంఖ్య వంటి. ప్రతి సాధారణ పదార్థ కణానికి అంతి పదార్థంలో అనుసరించే ఒక అంతికణం ఉంటుంది. పదార్థం మరియు అంతి పదార్థం కలిసినప్పుడు అవి పరస్పరం నాశనం చేసుకుని శక్తిని విడుదల చేస్తాయి.